హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయి గుడ్ చెప్పారు. రైతు భరోసా ఏదైతే ఎకరానికి 15,000 రూపాయలు డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నామో, ఇందుకు సంబంధించి నేటి సాగులో ఉన్నటువంటి భూములు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే శుభవార్త చెప్పారండి. గత ప్రభుత్వం పోల్చుకుంటే ఈసారి డిఫరెంట్గా కొత్త రూల్స్ ప్రకారం కొత్త విధానాలతో, కొంత సీలింగ్ విధానాలతో, దాంతోపాటు ఆ డబ్బులు అనేది ఎక్కువ మొత్తంలో గతంలో రైతు బంధు అనేది పంట పెట్టుబడి సాయానికి 2 విడతలు 10,000 రూపాయలు జమ చేస్తే తాము 15,000 రూపాయలు జమ చేస్తామంటే 5,000 రూపాయలు ఎక్స్ట్రా వేస్తామని చెప్పారు. కాబట్టి ఇందుకు సంబంధించి హామీ ఇచ్చిన మేరకు కట్టుబడి ఉన్నామని, నిధులకు సంబంధించి ప్రభుత్వం ఈసారి 10,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఏదైతే ఉన్నారో డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ సంబంధించి 3 విడతల్లో ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది 18,000 కోట్ల రూపాయలు. అయితే కొంతమంది టెక్నికల్ ఇష్యూలు ఆడకుండా అంటే వచ్చాయన్నమాట వారికి. సో దానివల్ల డబ్బులు అనేది పర్లేదు. నాలుగో విడత అనేది ప్రభుత్వం పేరు పెట్టేసి దాదాపు 3 లక్షల మందికి మొత్తం మీద 2,700 కోట్ల రూపాయలు, అంటే మొత్తం 21,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే జమ చేశారు. తల తాకట్టు పెట్టైనా రైతు రుణమాఫీ చేసి పూర్తిగా హామీ అమలు చేస్తామని చెప్పారు కదా, అందుకు తగ్గట్లుగానే ప్రభుత్వం ఈ నెల మొదటి నుంచి మొదలు పెట్టుకునే నెల చివరికి అయితే వచ్చింది. ఒకవేళ పడకపోయినా టెక్నికల్ ఇష్యూ వచ్చినా కూడా ఏమైనా సాంకేతిక కారణాలు ఉన్నా వ్యవసాయ అధికారులు తప్పనిసరిగా సంప్రదించినట్లు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బ్యాంకులు అనేది చాలా పని దినాలు సెలవులు అయితే ఉండడంతో పండుగలు ఇవన్నీ రావడం వల్ల కొత్త రుణాలకు సంబంధించి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి లిస్ట్లో పేరు తప్పనిసరిగా బ్యాంకు వెళ్ళి కొత్త ప్రొసీడింగ్ అయితే ఉంటుంది. సో చెక్ అనేది మీకు డిపాజిట్ అయిన వెంటనే తర్వాత కొత్త లోన్స్ కూడా అందిస్తారనమాట. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది రేపు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అనేది ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతుంది, ఎంత మొత్తంలో జమ చేయబోతుంది ఏంటి, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు రైతు భరోసాలో ఒక అంశమైనటువంటి వ్యవసాయ కూలీలు పేదల్లో నిరుపేదలకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించిన విధంగా శుభవార్త తెలియజేయడం జరిగిందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే 20 తారీఖు, సంవత్సరానికి 12,000 రూపాయలు అంటే 6 నెలలకు 6,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పటికే దాదాపు కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. లెక్కలు అనేది తీశారన్నమాట. ఇందుకు ఎవరైతే వ్యవసాయ కూలీలు పేదల్లో నిరుపేదలు ఉంటారో దాదాపు 70% ఎస్సీ కేటగిరీ వారికి చెందిన వారు ఉన్నారని, ఆ ఉపాధి హామీ పథకంలో భాగంగా పేదల్లో నిరుపేదలకు సంబంధించి 100 రోజులు కంప్లీట్ చేసిన వారికి మొదటి విడత, తర్వాత 1 ఎకరం, అర ఎకరాలు ఈ రకంగా ఎక్కువ పని చేసిన వారికి కూడా డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైనట్లు అప్డేట్ రావడం జరిగిందనమాట. గతంలో భట్టి విక్రమార్క తెలియజేశారు. రైతులకు సంబంధించి ఏదైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్ళందరి అకౌంట్లో పోస్ట్ ఆఫీసులో డబ్బులు అనేది నిధులు అనేది జమ చేస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు సాయంత్రం రేపటికల్లా మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయండి. గ్రామ స్థాయిలో ఉపాధి హామీ పథకం కరువు పని అంటాం కదా, అందుకు సంబంధించి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా లిస్ట్ అన్న లెక్కలు తీశారనమాట. చాలా వరకు ఒక గ్రామంలో అయితే చాలా మందికి అయితే డబ్బులు అనేది పడుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. మరొకటి రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పారనమాట. శాటిలైట్ ద్వారా సర్వే ఆధారంగా రైతులకు రైతు భరోసా పెట్టుబడి సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని, సో పంట వేసిన భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్తున్న ప్రభుత్వం పంట వేసిన భూమిని గుర్తింపులో ఖచ్చితత్వం కోసం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ఏఈఓలు చేస్తున్నటువంటి మాన్యువల్ సర్వేకు తోడుగా శాటిలైట్ ద్వారా కూడా పంట సాగు చేసిన లెక్కించాలని నిర్ణయానికి వ్యవసాయ వర్గాలు అయితే వచ్చాయన్నమాట. శాటిలైట్ ద్వారా సర్వే నిర్వహించే బాధ్యత ప్రభుత్వం నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఆ సెంటర్కి అయితే అప్పగించింది. సో మొత్తానికి ప్రక్రియ రాష్ట్ర స్థాయిలో సంస్థ మొత్తం మీద అయితే కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద పూర్తి చేసినట్లు సమాచారం. అయితే ఏఈఓలు చేసిన సర్వేకు శాటిలైట్ చేసిన సర్వేకు సుమారు 10% తేడా ఉందని చెప్పేసి గమనించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో శాటిలైట్ సర్వే మరింత పకడ్బందీ చేసేందుకు చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఇప్పటికే రాష్ట్రంలో ఏఈఓలు క్షేత్రస్థాయిలో పంటల సాగు ఎవరు చేస్తున్నారు ఏంది, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన డిజిటల్ క్రాప్ సర్వే ద్వారా కూడా లెక్కలు అయితే తీస్తున్నారట శాటిలైట్ సాయంతోనే. సో పంట పొలంలో నిల్చుంటేనే ఈ యాప్ పనిచేస్తుందని నేపథ్యంలో ఇటు ఎన్ఆర్ఎస్పి కావచ్చు, అటు ఏఈఓలు డిజిటల్ క్రాప్ బుకింగ్ సర్వే లెక్కల ఆధారంగా రైతు భరోసా ఇవ్వాలని చేస్తున్నారు. పంట ఎవరైతే సాగు చేశారో వారికి మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం కఠిన నిబంధనలు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇందులో మరొక రూల్స్ ఏంటంటే అందరికైతే డబ్బులు అయితే రావండి. ఈసారి మాత్రం రైతులకు సంబంధించి ఏదైతే పంట పెట్టుబడి సాయం అనేది కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములకు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు ఆదాయ పన్ను కట్టే వరకు ప్రజాప్రతినిధులకు డబ్బులు అనేది ఈసారి చెల్లించాలని వద్దని ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. పీఎం కిసాన్ సంబంధించిన రూల్స్ కూడా వర్తించాలని, ఇందుకు సంబంధించి కఠినతరం చేయాలని, ఏదైతే రాష్ట్రంలో దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల మంది ఆ రైతు భరోసా నిధులు అనేది దూరంగా అవుతారని చెప్పేసి పీఎం కిసాన్ రూల్స్ కనుక వర్తించినట్లయితే రేషన్ కార్డును కొత్తగా ప్రాతిపదికగా తీసుకోవాలి. సీలింగ్ విధానాన్ని ప్రభుత్వం ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. ఏదైతే 7 ఎకరాల వరకు కుదిరితే 10 ఎకరాల వరకే సీలింగ్ విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. ఒక ఎకరం నుంచి దాదాపు 3.5 ఎకరాలు, 3.5 ఎకరాల నుంచి 7.5 ఎకరాలు, కుదిరితే 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు ప్రభుత్వం విడుదల చేయాలని, ఇందుకు సంబంధించి సీలింగ్ విధానం రైతు రుణమాఫీ ఏ రకంగా మాఫీ జరుగుతుందో 3 విడతల్లో ఇంకెవరికైనా పడని వారు 4వ విడత అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు. ఇందుకు సంబంధించి 10,000 కోట్ల రూపాయలు కూడా టీజీఐఐసికి రుణం ఇచ్చినట్లు ఐసిఐసిఐ సంస్థ ఖాతాలో జమ అయిందన్నమాట సొమ్ము. 400 ఎకరాలు తనఖా రుణం సేకరణ తీసుకుంది. ఇక 10 ఏళ్లలో తిరిగి చెల్లించేందుకు గాను ప్రభుత్వం ఒప్పందం కూడా చేసుకుందనమాట. ఇందుకు భూమిని బదలాయి చేసినట్టు సర్కార్ అయితే. సో మొత్తం మీద అయితే రైతు భరోసాలో రైతు కూలీలకు 12,000 రూపాయల నిధులు వినియోగించనున్నారు. రైతు భరోసా నిజమైన లబ్ధిదారులకు కూడా డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి ఈ డబ్బులను అయితే వాడుకోవాలని. సో మొత్తం మీద అయితే ఐసిఐసిఐ బ్యాంకు వార్షిక వడ్డీ 9.6% తక్కువ ఉండడంతో ఆ బ్యాంకు నుంచి రుణం తీసుకోవడానికి టీజీఐఐసి సిద్ధమైనట్లు. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. త్వరలోనే రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ ఏంటంటే యంత్రాలు, యంత్ర పరికరాలు, సాగు చేసేటువంటి ఏదైతే పరికరాలు ఉన్నాయో ట్రాక్టర్లు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి పరికరాలు ఆ ప్రభుత్వం అనేది రైతులు 10% కట్టుకున్నట్లయితే ప్రభుత్వం 90% మేరకు తెలంగాణలో ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాదిరిగా తెలంగాణ రైతులకు సహకారంగా ఉండేందుకు. ఎందుకంటే ఇటీవల కాలంలో రైతులకు వరి అనేది ఆంధ్రప్రదేశ్తో పోల్చుకున్నట్టు తెలంగాణలో ముందడుగు ఉండడంతో ప్రభుత్వం మరింత ఇప్పుడు బోనస్ డబ్బులు ఇస్తుంది. దానికి తగ్గట్టుగానే మరోసారి ఆర్థిక సాయం విధంగా రాయితీ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక యాప్ అయితే ఇవ్వడం జరిగింది. అధికారులు అయితే ఇంటింటికి వచ్చి పూర్తి స్థాయిలో ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, వాటి వివరాలు 35 ప్రశ్నలు అయితే అడిగి దాదాపు అర్హులను ఏరివేసేందుకు కొత్తగా నిజమైనటువంటి ఏదైతే లబ్ధిదారులకు మాత్రమే 5 లక్షల రూపాయలు 4 విడతల్లో ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇందులో ఈ నెల చివరాఖరికి టార్గెట్ అయితే పెట్టుకుందనమాట. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఫినిష్ చేసే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ జనవరి సంక్రాంతి కానుకగా ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ప్రారంభించాలని ప్రభుత్వం దృష్టిలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈలోపు లిస్ట్ అనేది జనవరి లేదంటే ఫిబ్రవరి ఎండింగ్ లోపు డబ్బులు అనేది రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్లు. జనవరి సంక్రాంతి కానుకగా రైతు భరోసా నిధులు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయాలని ఈ నెల 30 తారీఖున మరోసారి కేబినెట్ భేటీ, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి కాబట్టి నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇంకో మరో 3 నుంచి 4 రోజుల్లో కొత్త సంవత్సరం అయితే రాబోతుంది కాబట్టి నూతన సంవత్సర కానుకగా కొత్త రేషన్ కార్డులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా 6 కేజీల సన్న బియ్యం ప్రభుత్వం అయితే ఇవ్వాలని దృఢ నిశ్చయంతో ఉన్నట్లు తెలుస్తుంది. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో స్పష్టత వచ్చినట్లు తెలుస్తుంది. మొత్తం మీద సీలింగ్ విధానం కొంతమంది ఇవ్వకూడదని చెప్పేసి ఎవరైతే వ్యవసాయం చేస్తారో ట్రాన్స్పరెన్స్ గా గూగుల్ మ్యాప్ శాటిలైట్ ద్వారా పూర్తి స్థాయిలో వారిని ఎంక్వైరీ చేసిన తర్వాతనే సంబంధించి కసరత్తు అయితే స్టార్ట్ చేశారు. కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద కంప్లీట్ అయితే చేశారనమాట. మరొకటి ఏదైతే వ్యవసాయం చేసి ఉండాలి, మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది విడుదల చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. త్వరలోనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ కానున్నట్లు తెలుస్తుంది.